Hi viewers, welcome to my channel. నేను ఇప్పుడు గిరి గిర్ నేషనల్ పార్క్లో ఉన్నాను. ఇది లయన్ సఫారీ జోన్ అన్నమాట. ఈ లయన్ సఫారీ జోన్లో వచ్చేసి నేను అంటే బస్కి సఫారీకి బుక్ చేశాను. బట్ స్టిల్ జీప్ సఫారీ కోసం ట్రై చేయడానికి ఇప్పుడు ఇక్కడ లోపలికి వెళ్దామని వెళ్తున్నాను. మార్నింగే జ్యోతిర్లింగంలో అభిషేకం చేయించుకొని ఇక్కడికి వచ్చేసాను. ఇది వచ్చేసి సెవెంటీ కిలోమీటర్స్ అనమాట జ్యోతి సోమనాథ్ జ్యోతిర్లింగం నుంచి. ఇక్కడ మూడు వందల ఎనభై లయన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. లోపలికి వచ్చాను. ఎవరినైనా రిక్వెస్ట్ చేద్దాం లేదా ఎవరితోనైనా, అలాగని ఎవరితోనైనా ఫోన్ చేయించి చేయించుకోవాల్సినంత వర్క్ కాదు కాబట్టి దీన్ని టచ్ చేయలేదు. ఎందుకంటే నేను నాతో వచ్చిన ఫ్రెండ్స్ కూడా కరెక్ట్ కాదు నాకు అది. ఎందుకంటే నేను ఈ పార్క్ విజిట్లకి వాటికి చేయలేను. కాకపోతే వ్యూ బాగుంది కాబట్టి ఒక బ్లాగ్ లాగా ఉంటుందని చేస్తున్నాను. ప్లస్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్టు ఉంటుంది కదా. ఈ బుకింగ్ ఆఫీసర్లను అడిగితేనట్టయితే వాళ్ళు ఏమన్నారంటే ఇలాంటివి గుజరాత్లోనే అవ్వదని చెప్పారు. నేను అలాగే జీప్ డ్రైవర్కి ఏమైనా క్యాన్సిలేషన్ ఉంటే కూడా చెప్పమని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా సేమ్ డైలాగే. పోతే వాళ్ళు ఏమొచ్చి ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ స్కానర్ చేసి కొద్దిగా ట్రై చేయమంటే అది కూడా ప్రయత్నం చేయడం జరిగింది. వెనకాతల ఉన్న స్టాల్లో ఇంచుమించు కొన్ని టీ షర్ట్స్ తీసుకున్నాను పిల్లలకిను, ప్లస్ బాగున్నాయి ప్రింట్ మెటీరియల్ అవి. ఆ స్టోర్ కూడా ఇక ఆ స్టోర్ పక్కనే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయన్నమాట. అంటే ఇంకా లయన్కి సంబంధించిన ప్రింట్స్ అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీ. ఇలాగే ఇప్పుడు ఇక్కడ రిసార్ట్కి వచ్చాను. ఇది రిసార్ట్ అక్కడ నుంచి ఒక టెన్ కేఎం బ్యాక్ అనమాట. ఈ రిసార్ట్ ఒక చెత్త రిసార్ట్ అని చెప్పాలి. ఉండడం అయితే చాలా బాగుంది కానీ సిగ్నల్ లేదు, ఏమీ లేదు. ప్లస్ ఇదేంటంటే డ్రైవర్కి రూమ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయకుండా చాలా ఇష్యూగా అయింది వీటితో. పేమెంట్ పేమెంట్ అయిపోయింది కదా అని చెప్పేసి మనం ఇంకేం చేయలేకపోయాం. అలాగని ఎందుకంటే మనం మన కింద పనిచేసే వాళ్ళ వ్యవస్థ ఏర్పాటు చేయకపోతే అవ్వదు. అందువలన నేను వీటితో కొద్దిగా ఆర్గ్యుమెంట్ లాగా అయ్యింది. కానీ వీడు రిసార్ట్కి కూడా మా వెహికల్ చాలా ఇబ్బంది పడింది లోపలికి రావడానికి. ఈ స్టెర్లింగ్ రిసార్ట్ ఇది ఒక పనికిమాల రిసార్ట్. ఈ రిసార్ట్ నాకు ఎందుకో అంత నచ్చలేదు. మీరు ఎప్పుడు ప్రిఫర్ చేయకండి తోటలో ఉన్న రిసార్ట్ని. బట్ అయితే ఐసోలేటెడ్గా చాలా బాగుంది, ఆ విషయం అయితే చెప్పాలి. దానికి ఒక రేటింగ్ ఇవ్వచ్చు. అలాగే పికాక్స్ వస్తాయన్నమాట ఈ తోటలోకి. ఇది చుట్టూ ఫెన్సింగ్ అయితే వేస్తున్నాయి. ఇక్కడ వైల్డ్ లైఫ్లోనైతే ఎప్పుడు ఏం రాలేదు అని చెప్పారు. మనం ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళాకే ఉందిలేండి ఫారెస్ట్ ఏరియా కూడా. ఎప్పుడైనా వస్తే మరి ఇటు బయట నేను తెలిసి ఉండదు. మా రూమ్ ఎలాగుందో ఒకసారి చూపిస్తాను.
ఇలాగా రూమ్స్ రూమ్స్గా ఉన్నాయి.
ఇది మాకు వచ్చేసి ఆల్మోస్ట్ అంటే రీజనబుల్ ప్రైజే పడింది.
మాకు ఉయ్యాల అందించాడు మా రూమ్ బయట.
అలాగని ఇప్పుడు ప్రైజ్ అది ఇప్పుడు చెప్పలేను ఇందులో. ఓకే, సింపుల్ ఫై రూమ్ అనమాట.
నాకైతే పర్లేదు అనిపించింది వన్ డేకే కాబట్టి. నాతో వచ్చిన పర్సన్ కంపల్సరీగా ఈ టూర్ చేయాలి, ఈ గిర్ చూడాలని అన్నారని ఇంక తప్పలేదు, ఒకరోజు స్టే చేసాం. బట్ యాక్చువల్ క్లైమేట్ని అయితే బాగా ఎంజాయ్ చేశాను. ఆ ఫుడ్ కూడా వీడు కొద్దిగా పర్లేదు. అంటే కాటేజెస్ కూడా ఎలా ఉన్నాయంటే విల్లాస్ ఉంటాయి చూసారా, విల్లాస్ మోడల్లోని మనకి నీట్గా ఇచ్చాడు. అలాగే వాక్ చేయడానికి కూడా చాలా స్పేస్ ఉండడం వల్ల నేను బాగా వాక్ చేశాను. ఇంకా నేను పైన బొట్టు ఎందుకు కడగలేదంటే ఇంకా డైరెక్ట్గా తిరగడమే. ఇప్పుడు మీరు చూసిన సఫారీ దగ్గర నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాను, వర్కౌట్ అవ్వక. అలాగని ప్రైవేట్ సఫారీ ఒకటి బుక్ చేసుకొని వెళ్ళాను. ఆ ప్రైవేట్ సఫారీలో నాకు ఆల్మోస్ట్ ఫారెస్ట్లోకి తీసుకెళ్ళాడు, కానీ లయన్స్ ఏం కనిపించలేదు. పికాక్స్ను క్రొకడైల్స్. ఇప్పుడు నేను ఆ క్రొకడైల్ లేక్ దగ్గరికి వెళ్తున్నాను. ఆ ప్రైవేట్ సఫారీ ఒకటి తీసుకొచ్చాడు కానీ బట్ నాకు చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. కానీ రిటర్న్ వచ్చినప్పుడు భయం వేసింది. వెళ్ళినప్పుడు అయితే ఇప్పుడు ఏం భయం వేయలేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు క్రొకడైల్ చూపిస్తాను చూడండి, బ్యాక్ సైడ్ ఉన్నాయి. ఆ బ్యాక్ సైడ్ క్రొకడైల్స్ ఉన్నాయి. ఇది కూడా చూసారా, ఇక్కడ ఒకటి ఉంది. యువతలు కూడా అలాగే ఏమైనా తుప్పల్లో ఉంటాయేమో అని భయం అయితే గట్టిగా వేసింది. ఆ గట్టిగా వేయడం వల్ల నేను కొద్దిగా చూసుకొని రిటర్న్ వచ్చినప్పుడు చాలా చూసుకొని రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది ఎలాగుందో యువతలు కూడా ఉండే అవకాశం చాలా ఉంది. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఈ వైల్డ్ లైఫ్ వాళ్ళు వీటికి ఫీడ్ తెచ్చి వేస్తారట. అది కూడా నా ఫింగర్ దగ్గర ఉంది కదా, అదే ఇప్పుడు మీరు ఫ్రంట్ నుంచి చూసింది. అలాగే ఇంకొన్ని అందులో ఈదుతూ ఉన్నాయి. వచ్చినప్పుడు అయితే ధైర్యంగా ఎక్సైట్మెంట్గా వచ్చేసాను, కానీ వెళ్ళినప్పుడు కొద్దిగా చూసుకొని తుప్పలను చూసుకొని భయపడుతూ వెళ్ళాను. ఇక చూసారు కదా, ఆల్మోస్ట్ ఒక ఆరేడు ఉన్నాయన్నమాట ఇక్కడ. ప్రజెంట్ నాకైతే ఒక ఆరు కనిపించినాయి. అందులో రెండు స్విమ్ చేస్తూ ఉన్నాయి. అది ఇప్పుడు నా ఇది ఈదుతుంది ఒకటిను, బ్యాక్ సైడ్ ఉన్నవి కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ పెద్దది ఒకటి ఈదుతూ ఉన్నది చూపిస్తాను చూడండి. బాగా పెద్దది అది, మనం మీరు చూస్తున్న దానికన్నా పెద్దది. అది చిన్నదిలేండి ఇప్పుడు చూస్తున్నది, దీనికన్నా పెద్దది ఒకటి ఉంది. నేను అది దాన్ని కూడా చూపిస్తాను, అది మీకు క్లియర్గా కనిపిస్తుంది కూడా, సైజులో కూడా పెద్దది. ఇంకోటి ఇదిగోటండి, చాలా పెద్దది ఇది. ఎందుకంటే ఇది ఒడ్డు మీద ఉన్నప్పుడు చూశాను. ఇగో ఇప్పుడు మేము ఉన్నదంతా కూడా ఫారెస్ట్ అని చెప్పడానికి ఇది కూడా ఇలాంటి గట్ల మీద ఇటు సైడ్ కూడా ఉండి ఉంటాయని భయం వేసింది. ఎందుకంటే ఇక్కడ వాలు అవేం లేవు. అలాగని ఇక్కడ విలేజ్ అయితే అనుకోని ఉంది, కానీ ఇక్కడ ఎవరు దిగరట. సాయంత్రం అయితే ఎవరు ఇటు సైడ్ రారట. అప్పుడప్పుడు ఊర్లోకి వచ్చినా వీళ్ళు వాటిని ఈ ఫారెస్ట్ వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ వీటిని వదిలేయడం అవి చేస్తూ ఉంటారట. ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్ అయిన ప్రాంతం గిర్ నేషనల్ పార్కు. ఇక్కడ మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ ఇది. యానిమల్స్ని ప్రొటెక్ట్ చేయడంలో ఇండియాలోనే సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి బ్లాగ్స్, ఇలాంటి ట్రిప్స్ని నా యొక్క అంటే ఒక ఆస్ట్రాలజర్గా నా లైఫ్లో నేను చేస్తున్నది ప్రతిదీ కూడా మీకు షేర్ చేయడానికి గల కారణం, కేవలం నా షెడ్యూల్ ప్లస్ నా పరిస్థితి ఈ మధ్యకాలంలో అంటే ఫుల్గా బిజీగా ఉందని, అందులో నేను ఎంజాయ్ చేస్తున్నాను అనుకోండి, లేదా దైవ దర్శనం చేస్తున్నాను అనుకోండి, ఏదైనా అనుకోండి, ఆ దగ్గర దాపుల్లో నేను కొద్దిగా ఈ పనుల మీద తిరుగుతా ఆ రిలాక్స్ టైంలో నేను చేస్తున్న ఈ బ్లాగింగ్ ఇవి కూడా వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పాను కదా ఏడో ముసలి ఇది ఇది దీని సైజ్ చూసారు కదా, వాటి మీద కొద్దిగా పెద్దది. చాలా ఇంట్రెస్టింగ్ అయిన విలేజ్ గిర్. పిల్లలకైతే గొప్ప నాలెడ్జబుల్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది ఏషియాలోనే అంటే గుడ్ అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేదన్నమాట. పోతే వన్ మంత్ ముందే మీరు బుక్ చేసుకోకపోతే ఇబ్బంది పడతారు, చూసుకొని చేసు చేసుకోండి. ఫ్యామిలీతో అయితే రావడానికి చూడండి, ఎందుకంటే బ్యాచిలర్స్ వచ్చినా పెద్ద ప్రయోజనం ఏం లేదు. ఇక్కడ ఆల్కహాల్, నాన్ వెజ్ అస్సలు దొరకవు. ఒకటి రెండు రోడ్ స్ట్రీట్ సైడ్ ఉన్న షాప్స్, ఆ షాప్స్ కూడా మనకి అంత గుడ్ ఫుడ్ని అయితే ప్రొవైడ్ చేయవు. ఫ్రెండ్స్, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆస్ట్రాలజీలో మరిన్ని ఇంట్రెస్టింగ్ అయిన సబ్జెక్ట్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ అయిన ప్లేసెస్ని మీ ముందుకు తీసుకొస్తాను. నా యొక్క స్పిరిచువల్ జర్నీ, పర్సనల్ జర్నీని మీ నాలెడ్జ్కి నా తరపున అందిస్తున్నాను. Thank you.